దానికి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మంచి రుచికరమైన ఫ్రై అయితే చేసి చూపించేస్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. ఈ అరటికాయలు గమనించారా? తెలిసిన వాళ్ళకైతే అర్థమైంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఈ అరటికాయలు మనము అరటి పండ్లు తెచ్చుకుంటాం కదా, అవే అండి. పచ్చివిగా ఉన్నప్పుడు తాలింపు చేసుకుంటాం అంతే, ఇంకేం లేదు. అరటికాయలు బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక పాత్రలో నీళ్లు పోసి అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలండి. అలా చేయడం వల్ల అరటికాయ ముక్కలు అనేది కందిపోవు. ఉప్పు వేయడం వల్ల చప్పగా లేకుండా రుచిగా అనేది ఉంటాయి. చూస్తున్నారు కదా, పీల్ మొత్తం అలా తీసేయాలి. లేయర్ పైన ఉన్న లేయర్ మొత్తము అంతా పూర్తిగా తీయాల్సిన పని లేదండి. మనం అలా జస్ట్ కట్ చేసి అలా పైకి తీసామంటే పై లేయర్ మాత్రమే వస్తుంది. నెక్స్ట్